Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ రోజున నేను మన పులిచింతల హైడ్రో ప్రాజెక్ట్ దగ్గర ఉన్నానన్నమాట. నిండు కుండలాగా ఉందన్నమాట కృష్ణమ్మ ఇక్కడ. యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ నుంచి వాటర్ రిలీజ్ అయిన తర్వాత మన విజయవాడ కృష్ణా బ్యారేజ్ అని చెప్తా చెప్తా అనమాట. అక్కడ మళ్ళీ ఇంకొక బ్యారేజ్ ఉందన్నమాట. ఈ యొక్క ఏరియా యొక్క గొప్పతనం నేను చెప్తాను. యాక్చువల్గా ఇక్కడ నుంచి రిలీజ్ అయిన వాటరు మనకి కనపడుతుంది కదా, ఈ రకంగా ట్రావెల్ చేసి అక్కడి నుంచి ప్రదక్షిణాక్రమంగా తీసుకొని మళ్ళీ అవతల పక్క నుంచి వెళ్ళి అచ్చంపేట దగ్గర నుంచి అటు అమరావతి వైపుకే వెళ్తుందన్నమాట. నేను యాక్చువల్గా మనకి సుదూరంగా కనపడేటటువంటి భూభాగం ఏదైతే ఉన్నదో ఆ భూభాగము యాక్చువల్గా అక్కడ వాస్తు ప్రశస్తత కలిగినటువంటి విధంగా భూములు ఉన్నాయి. అంటే ఆ యొక్క భూమి ఏదైతే ఆ గ్రామం ఉందో ఆ గ్రామంలో కృష్ణానది ప్రవహించేటటువంటి తీరు అనేది చాలా వాస్తు పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. అందువల్ల అక్కడ మనం ఒక ఫామ్ హౌస్ కాన్సెప్ట్తో ఒక ఏడు ఎకరాలు సేకరించే పని మీద గత నాలుగు నెలలుగా ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు కూడా ఒక పొలానికి సంబంధించి ఒక అగ్రిమెంట్ నిమిత్తము వెళ్తూ ఈ యొక్క వాతావరణాన్ని మీకు చూపెడదామని చెప్పి అనిపించింది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే మనకు ఆ ఎదురుగా కనపడే గ్రామం ఏదైతే ఉన్నదో అదే యాక్చువల్గా మాదిపాడు. యాక్చువల్గా మాదిపాడు ఆ అచ్చంపేటకి మధ్యలో ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయన్నమాట. సో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. Thank you.